ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరికీ ఆ భగవాన్ అనుగ్రహం ఉండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మాఘ పురాణంలోని పదిహేనవ అధ్యాయం గురించి అయితే విందాము. జ్ఞాన శర్మ కథ, మాఘ పూర్ణిమ కథ అన్నమాట ఇది. గృహస్థమధుడు జుహ్వునితో ఇట్లనెను: తపమాచరించుచు బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలిచియుండెను. అప్పుడు ఓయి శ్రీహరి, ఓయి నీవు మరలా నా రాకను గోరి తపమాచరించితివి ఎందులకు? నీ మనసులో ఏమి ఉన్నది చెప్పమని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్ర వరమునిచ్చి సంతోషము కలిగించితివి. నీ మాట ప్రకారం పుత్రుడు కలిగాను. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు పన్నెండు సంవత్సరముల తర్వాత మరణించునని చెప్పి వెళ్ళెను. నీవిచ్చిన వరము ఇట్లయినది. నా దుఃఖమును పోగొట్టన గోరి తపమాచరించిదనని శ్రీహరికి విన్నవించెను. అప్పుడు శ్రీహరి, ఓయి ఉత్తముడైన నీ పుత్రునకు పన్నెండవ సంవత్సరమున గండము కలుగుటకు కారణమును వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుడు ఈ గండమునకు కారణము. పూర్వజన్మమున కూడా మీరిద్దరును భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞాన శర్మ. ఈమె అప్పుడును నీ భార్యే. ఆమె ఉత్తమశీలము గుణము గుణములు కలిగి ఉండినది. ఆమె భర్తయగు జ్ఞాన శర్మ ఆమెను మాఘ మాస స్నాన వ్రతము చేయమని చెప్పెను. ఆమెయు అట్లనే అంగీకరించెను. వ్రతమును ఆరంభించెను. మాఘ పూర్ణిమ యందు వ్రతమాచరించి పాయసాధనము చెయ్యలేదు. ఆ దోషము వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘ వ్రతమును ఆచరించినందున ఈ జన్మమందు విష్ణు భక్తి కలిగెను. నేను నీ తపమునకు వరమిచ్చాను. గత జన్మలో నీ భార్య మాఘ పూర్ణిమ నాడు చేయవలసిన పాయస దానము చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుటయను రెండు దోషముల వలన పన్నెండు సంవత్సరముల తర్వాత గండమున్నదని నారదుడు చెప్పెను. కావున మాఘ మాస వ్రతమునందలి గం గంగోదక బిందువులతో నీ పుత్రుని తడుపుము. ఇందువలన గండ దోషములు పోయి నీ పుత్రుడు చిరంజీవి అగును. పోయి మాఘ స్నానము ఆయువును ఆరోగ్యమును ఐశ్వర్యమును ఇచ్చును. మాఘ స్నానము చేయని వారికి వారి సంతానమునకు ఆపద కలుగును. అధిక పుణ్యము వలన గత జన్మలో చేసిన వారికే మాఘ మాస వ్రతము ఆచరింపవలెనని సంకల్పము కలుగును. మాఘ స్నానము సర్వ పాప దోషహారము. నేను శ్రీహరి మాఘ మాస ప్రియుడను. మాఘ స్నానమాచరించిన వారు దీర్ఘాయువులు ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులయ్యి ముక్తినందురు. మాఘ మాస స్నాన వ్రతము కోరిన కోరికలు నిచ్చును. మాఘ వ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగుగా తెలిసిన వారు. ఇతరులు దాని మహిమను పూర్తిగా నెరగరు. మాఘ వ్రత మహిమ కొంతయే తెలిసిన వారు, పూర్తిగా తెలియని వారు కలరు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘ వ్రత పరాయణులు మాత్రమే మాఘ మాఘ వ్రత మహిమ నెరుగుదురు. ఎన్నో జన్మల పుణ్య పూర్వ పుణ్యమున్న వారికే మాఘ వ్రత మాచరింపవలయునను బుద్ధి కలుగును. నీ పుత్రుని మాఘ మాస ప్రాతకాలమున గంగాజలముతో తలుపు తడుపుము, వాని గండ దోషములు తొలగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడు అయ్యెను. బ్రాహ్మణును శ్రీహరిని అనుగ్రహమునకు సంతోషపరవశుడయ్యను. బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘ వ్రత గంగాచలంతో తడిపెను. బాలునకును శ్రీహరి దయ వలన గండ దోషములు చిరంజీవి అయ్యెను, మృత్యు భయము తొలగెను. బ్రాహ్మణునను ఆ బాలునకు మూడవ సంవత్సరమున చూడ కర్మను చేసెను. ఆయా సంవత్సరముల యందు చేయదగిన సంస్కారములు చేసి విద్యాభ్యాసమునకై గురుకులమునకు పంపెను. పన్నెండవ సంవత్సరమున మృత్యు దోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహారమయ్యను. ఆ బ్రాహ్మణుడు వాని భార్య పుత్రుడు అందరూ సుఖ సంతోషాలతో కాలము గడిపిరి. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమచే శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జుహుముని వర్య, మాఘ వ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీమన్నారాయణకి ప్రీతికరము. పాపములను పోగొట్టి పుణ్యమును కలిగించును. మాఘ వ్రత మోక్షమును కూడా నిచ్చును. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును ఆచరించి ఇహ లోక సౌఖ్యమును నిశ్చలమగు హరి భక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోక సుఖమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమా సమాచరణీయము అని కృష్ణ మదమహర్షి జిహ్వమునికి వివరించెను. ఈ విధంగా మాఘ పురాణంలోని పదిహేను అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదహారవ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.